అస్సలాము అలైకుం, hi to all, welcome to my channel Misters M K Telugu Talks. I hope all are doing great. I'm also doing good. So ఈరోజు వీడియో ఏంటంటే మష్రూం మసాలా కర్రీ మనం ఇంట్లోనే చాలా క్విక్గా అండ్ ఈజీగా టేస్టీగా ఎట్లా చేసుకోవాలో మీతో నేను ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. పుట్టగొడుగుల కర్రీ అనమాట. సో ఇది యాక్చువల్గా న్యాచురల్గా వస్తుంది కదండి. సో దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. క్యాన్సర్ని తగ్గించే గుణం అనేది ఉంటుంది. అండ్ ఇది సోర్స్ ఆఫ్ విటమిన్ డి అనమాట. అంటే విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది ఇందులో. అండ్ ఆల్సో ఎవరైతే వెయిట్ లాస్కి ట్రై చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ డైట్లో ఈ ఫుడ్ని ఇంక్లూడ్ చేసుకుంటే దీనివల్ల బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట వాళ్ళకి. అండ్ ఆల్సో బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిది. అండ్ ఇది ఇమ్యూన్ సిస్టమ్ని కూడా పెంచుతుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా అయితే రెసిపీలోకి వెళ్ళిపోదాము. Okay, so let's get started. So ఇవైతే డీమార్ట్ మష్రూమ్స్ అంటే ఎప్పుడు డీమార్ట్ వెళ్ళినా కూడా మష్రూమ్స్ అండ్ పన్నీర్ కన్ఫామ్గా తెచ్చుకుంటాము. సో మంత్కి ఒకసారి వెళ్తాము. సో ఈ రెండు కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి. సో వీటిని అయితే బాగా వాష్ చేసేసి దానిపైన లైట్గా తొక్క తీసేసిన తర్వాత మనకు కావాల్సిన సైజ్ అండ్ షేప్లో కట్ చేసేసుకోవడమే. సో ఇక్కడైతే ప్యాన్ పెట్టుకున్నాను. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత నేను already two onions medium size onions cut చేసి పెట్టుకున్నానండి. సో అవి కొంచెం వేసిన తర్వాత రెండు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యి అయ్యేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దీనికి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం చెక్క అండ్ టూ టు త్రీ లవంగాలు అండ్ ఒక ఇలాచీ యాడ్ చేస్తున్నాను. ఇది మీడియం సైజ్ టొమాటో అండి. మీడియం సైజ్ టొమాటోని ఒకటి వేస్తున్నాను. తర్వాత ధనియాలు ఉంటాయి కదా, అవి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత కాజు యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ టెన్ టు ట్వెల్వ్ వరకు యాడ్ చేస్తున్నాను. ఇలా గ్రేవీ కర్రీస్ చేసుకుంటున్నప్పుడు కాజు వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అండ్ ఇక్కడ three to four table spoon పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. అంతేనండి. సో ఈ ఇంగ్రీడియంట్స్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టేయడమే. సో ఇది లంచ్ బాక్సెస్ చాలా క్విక్గా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. సో ఇలా ఉంటుందండి మసాలా అనేది. సో ఇప్పుడైతే ఆల్రెడీ ఆనియన్ గోల్డెన్ కలర్లో వచ్చేసింది కాబట్టి ఇందులోకి మనము one tablespoon ginger garlic paste అనేది యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసేయడమే. ఈ మసాలా యాడ్ చేసిన తర్వాత ఇందులో కొంచెం లైట్గా ఒక హాఫ్ గ్లాస్ అని వాటర్ వేయండి, లేదంటే కింద మాడలా వచ్చేస్తుంది. సో కొంచెం బాగా మిక్స్ చేసేసిన తర్వాత మూత పెట్టేయండి. ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది మీకు కొంచెం థిక్గా వచ్చి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా అయిన తర్వాత ఇందులోకి మనము ఏదైనా పౌడర్స్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ధనియా పౌడర్ ఉంటుంది కదా, అది అవాయిడ్ చేస్తున్నాను. అది తప్పించి నార్మల్గా మనం డైలీ యూస్ చేసుకునేది హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ రుచికి తగినంత salt and one tablespoon కారం వేస్తున్నాను. మేము కారం తక్కువగానే తింటామండి, లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా నేను. సో మీ టేస్ట్ని బట్టి మీరు కారం అది యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ధనియా పౌడర్ కావాలనుకుంటే మసాలాలో మీరు మసాలా చేసినప్పుడు ధనియాలు తీసేసుకోండి. అండ్ ఇంతేనండి, ఇలా వస్తుంది కలరు. సో ఇది కూడా బాగా మసాలా అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. సో దీంతో పాటు నేను బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఒక బిర్యానీ ఆకు అండ్ కొన్ని కరివేపాకు ఆకులు కూడా వేస్తున్నాను. సో ఇవి వేసిన తర్వాత వాటర్ వేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి జస్ట్ టెన్ టు టెన్ మినిట్స్లో అయితే కుక్ అయిపోతుందండి. చాలా క్విక్గా కుక్ అయిపోతాయి మష్రూమ్స్ అనేవి. అండ్ వీటిలో మనము కొంచెం కొత్తిమీర కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతేనండి, సింపుల్ రెసిపీ అయితే అయిపోయింది. సో ఇది మటన్ లాగా ఉంటుంది, నాన్ వెజిటేరియన్స్ ఇది మటన్లా అనుకొని తినేయడమే.
సో చూసారు కదండి రెసిపీ ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడ్డానికే కాదండి తినడానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. అండ్ మీ డైట్లో ఇది ఇంక్లూడ్ చేసుకోండి. అండ్ ఆల్సో వీడియో నచ్చితే లైక్ చేయండి, share with your friends, don't forget to subscribe, click on the bell icon so that you will get the notification. So ఇంకొక వీడియోలో మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తా. Tata, bye, take care.